<laughs> <तोतने, तोतने। laughs> जनगण मनहली नायक जिया भारत भाग्य विदाता पंजाब सिंधु जरा

కూడా డె ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించి ఇలా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతోటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో సంతోషదాయకం మరియు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి జైత ప్రజలకు అధికారులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాం అదేవిధంగా ఇవాళ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగంగా అవతరించింది అని అంటే దీనికి కారణం అంబేద్కర్ గారు ఇవాళ ఆ రాజ్యాంగం వల్లనే భారతదేశ పౌరులుగా మనందరికీ కూడా ఒక గుర్తింపు మనం ఒక కుటుంబం అన్న గుర్తింపు ఇవాళ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా వచ్చింది ఇవాళ వారు రచించిన దానిలో స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతృత్వం అనే ైతే రచించిరో మరి కేసీఆర్ గారు ముమ్మాటికి దాన్ని నిజం చేసి మరి అట్టడుగు బలహీన వర్గాలకు మరి అన్ని కూడా సమాన అవకాశాలు రావాలి అని చెప్పేసి చేసినటువంటి నాయకుడు రైతులను కర్షకులను మరి అభివృద్ధి పథంలో నడిపినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారైతే ఈనాటి నాయకత్వంలో ఈనాటి ప్రభుత్వం మాత్రం ఆ స్వేచ్ఛకు కరువైపోయింది ప్రజలు ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు సమానత్వం లేకుండా పోయింది కేవలం కాంగ్రెస్ కొంతమందికి మాత్రమే అర్హులను ప్రకటిస్తూ ఉన్నారు దీని పట్ల మేము ఇవాళ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సమానంగా వంచాలని చెప్పేసి ఒక్కసారి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మరి గుర్తు చేసుకుంటూ కనీసం ఇవాళ మీరు జాతీయ జెండా ఎగరేస్తారు మీరు రాహుల్ గాంధీ గారు మరి చేతుల కాన్స్టిట్యూషన్ పట్టుకొని మాట్లాడుతూ ఉంటారు పాంచ్ న్యాయం అని చెప్పేసి మెని మెనిఫెస్టో పెట్టిరు మరి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించమని చెప్పారు కానీ ఇవాళ ముమ్మాటికి అదంతా కూడా శుద్ధ తప్పు అధికారం వచ్చిన తర్వాత మళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేలు లాక్కుంటా ఉన్నారు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం చేతిలో పట్టుకోవడం చాలా సిగ్గు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం ఏదేమైనా కూడా అంబేద్కర్ గారు మనకు ఒక ఆరాధ్య దైవం మన భారతీయులందరికీ కూడా మరి ఒక ఆరాధ్య దైవంగా పూజించాలి వారు రచించిన హక్కులను మరి ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితోటి మనం అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మన పెద్దలు విద్యాసాగర్ రావు గారి నాయకత్వంలో మనం ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ తెలంగాణ ప్రజలకు అదేవిధంగా మా జత్యాల నియోజక ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఏదైతే పెద్దలు కొట్లాడి మన స్వతంత్రం సంపాదించిందో అప్పుడు వేసిన చట్టాలు అంబేద్కర్ రాసి ఇచ్చిన రాజ్యాంగం ఏదైతేందో ఆ రాజ్యాంగాన్ని పాటించుకుంటూ ఆయనకు అడుగుజాడను నడిచి రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి كلام أنا هذا العمل الناس